నమస్కారం. బౌద్ధం గురించి మనకు చాలా తెలుసు అనుకుంటాం. కానీ కొన్ని ముఖ్యమైన మాటలకు వాటి అసలైన అర్థాలు మనకు తెలుసా? ఉదాహరణకు తపస్సు అనగానే మనకేం గుర్తొస్తుంది? ఒంటికాలి మీద నిలబడటం, శరీరాన్ని కష్టపెట్టుకోవడం కదా?
అవును, సాధారణంగా అదే అనుకుంటారు.
కాని బుద్ధుని దృష్టిలో దాని అర్థం వేరే అట. ఈరోజు మనం అలాంటి కొన్ని కీలకమైన ఐడియాల లోతుల్లోకి వెళ్దాం. తపస్సు, బ్రహ్మచర్యం, చతురార్య సత్యాలు, చివరికి నిబ్బాణం. ఈ ప్రయాణం మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో చూద్దాం.
మీరు చాలా మంచి పాయింట్ లేవనెట్టారు. ఈ పదాలు మనకు తెలిసినవే అయినా వాటి అసలర్థం చాలా లోతైనది. ఇవి కేవలం సిద్ధాంతాలు కావు.
అంటే జీవితానికి సంబంధించినవా?
ఖచ్చితంగా. బుద్ధుడు మన జీవితానుభవాన్ని, మనసు పనిచేసే తీరును ఒక డాక్టర్లా విశ్లేషించి చెప్పిన విషయాలు. దుఃఖమనే జబ్బుకు ఆయన కనిపెట్టిన మందు ఈ మార్గం అన్నమాట.
సరే, అయితే ఆ మొదటి పదం తపస్సుతోనే మొదలుపెడదాం. నాకైతే ఆ పదం వినగానే కఠోరమైన శారీరక నియమాలే గుర్తొస్తాయి. మరి బుద్ధుడు దీనికి కొత్త అర్థం ఎలా ఇచ్చారు?
తప్పకుండా. తపస్సు అంటే అక్షరాలా వేడి. పాత బ్రాహ్మణ సంప్రదాయంలో ఆ వేడిని శరీరాన్ని హింసించటం ద్వారా సృష్టించాలని నమ్మేవారు.
అవును.
కాని బుద్ధుడు అది దండగ ప్రయాస, దానివల్ల జ్ఞానోదయం రాదు అని కొట్టిపారేశారు. ఆయన ఈ వేడి అనే భావనను మనస్సు మీద ప్రయోగించాడు.
మనసు మీద?
అవును. దీనికి రెండు అర్థాలు చెప్పారు. మొదటిది ఆత్మనిగ్రహం, అంటే మన ఇంద్రియాల మీద మనకు పట్టు ఉండటం. కన్ను ఏది పడితే అది చూడకుండా, చెవి ఏది పడితే అది వినకుండా నిగ్రహించుకున్నప్పుడు మనసులో చెత్త పేరుకుపోదు.
ఓ, అంటే అసలైన తపస్సు బయట శరీరాన్ని కాల్చుకోవడం కాదు, లోపల ఉన్న కోరికలు, ద్వేషం లాంటి చెడును కాల్చేయడమన్నమాట.
సరిగ్గా అదే. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన.
మరి ఈ మానసిక శక్తిని సంపాదించడానికి బ్రహ్మచర్యం ఎలా సహాయపడుతుంది?
సరిగ్గా అక్కడికి వస్తున్నాం. నిగ్రహంతో ఆదా చేసిన మానసిక శక్తిని సరైన మార్గంలో పెట్టాలి కదా.
అవును.
అక్కడే బ్రహ్మచర్యం వస్తుంది. దీనికి కూడా మనం అనుకునే అర్థం చాలా సంకుచితమైనది. బ్రహ్మచర్యం అంటే కేవలం శారీరక సంయమనం కాదు, పవిత్రమైన లేదా శ్రేష్టమైన జీవితం గడపడం.
అంటే ఒక కంప్లీట్ లైఫ్ స్టైల్ ప్యాకేజ్ లాంటిదా?
ఒక రకంగా అంతే. ఇది ఒక సంపూర్ణ జీవన విధానం. బుద్ధుని బోధనలు అనుసరించడం, నైతికంగా శుభ్రంగా బతకడం, ఇవన్నీ అందులో భాగమే.
దీనిలో ఇంకా ఏమైనా ముఖ్యమైన అంశాలున్నాయా?
ఉన్నాయి. దీనిలో 4 బ్రహ్మవిహారాలు చాలా ముఖ్యం. అవి మెత్త అంటే అందరి పట్ల స్నేహభావం, కరుణ అంటే ఇతరుల బాధను చూసి చలించడం.
ముదిత.
అవును, ముదిత అంటే ఇతరుల ఆనందాన్ని చూసి సంతోషించడం, మరియు ఉపేక్ష అంటే దేనికి అతిగా ప్రభావితం కాకుండా సమభావంతో ఉండటం.
ఈ ముదిత అనే భావన ఈ రోజుల్లో చాలా అవసరం అనిపిస్తుంది. సోషల్ మీడియాలో మనం చూసేదానికి ఇది పూర్తిగా వ్యతిరేకం కదా?
నిజమే. అక్కడ ఇతరుల విజయాన్ని చూసి అసూయపడటమే ఎక్కువ.
అందుకే ఈ భావనలు కాలంతో సంబంధం లేకుండా ఉంటాయి.
ఓకే, మనస్సుని నిగ్రహించడం తపస్సు, ఆ శక్తిని మంచి మార్గంలో పెట్టడం బ్రహ్మచర్యం. ఇవన్నీ ఆచరణకు సంబంధించినవి. కాని ఇదంతా ఎందుకు చెయ్యాలి? దీని వెనుక ఉన్న అసలు సిద్ధాంతమేమిటి? ఇక్కడే చతురార్య సత్యాలు వస్తాయనుకుంటా.
ఖచ్చితంగా. ఇవే బుద్ధుని బోధనలకు పునాది. ఇవి ఆయన ప్రత్యేకంగా కనుగొన్న నాలుగు సత్యాలు.
నాలుగు సత్యాలు.
అవును. వాటిని ఒక డాక్టర్ రోగ నిర్ధారణ చేసే పద్ధతిలో అర్థం చేసుకోవచ్చు. మొదటిది దుఃఖ సత్యం. అంటే రోగమేమిటో చెప్పటం.
అంటే జీవితంలో దుఃఖముందని అంగీకరించడమా?
అంగీకరించడమే. పుట్టడం, ముసలితనం, చావు, ఇష్టంలేని వాటితో కలవడం, ఇష్టమైన వాటికి దూరం కావటం, ఇదంతా దుఃఖమే. రెండవది దుఃఖ సముదయ సత్యం.
రోగానికి కారణం.
ఆ, రోగానికి కారణమేమిటో చెప్పటం. దుఃఖానికి మూల కారణం తృష్ణ లేదా అంతులేని కోరిక.
అంటే ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే ఆశే మనల్ని ఇబ్బంది పెడుతుందన్నమాట.
సరిగ్గా అదే. ఇక మూడవది దుఃఖ నిరోధ సత్యం. ఇది చాలా ఆశనిచ్చేది. రోగం నయమవుతుందని చెప్పడం లాంటిది.
ఆ, మంచి విషయం.
కోరిక అనే కారణాన్ని పూర్తిగా తొలగిస్తే దుఃఖం అనే ఫలితం కూడా అంతమవుతుంది. చివరిది, నాల్గోవది మార్గసత్యం.
మందు, ప్రిస్క్రిప్షన్.
అవును. రోగాన్ని నయం చేయటానికి డాక్టర్ ఇచ్చే మందులాంటిది. దుఃఖాన్ని పోగొట్టే ఆ మార్గమే ఆర్య అష్టాంగ మార్గం.
ఆ అష్టాంగ మార్గం గురించి చాలా విన్నాం. అందులో 8 అంశాలు ఉంటాయి కదా?
అవును. వాటిని మనం ఇప్పుడు ఒక్కొక్కటిగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ స్థూలంగా వాటిని మూడు విభాగాలుగా చూడొచ్చు.
మూడు విభాగాలు.
ఒకటి శీల, అంటే మంచి నడవడిక. రెండవది సమాధి, అంటే మనస్సును ఒకే విషయంపై కేంద్రీకరించడం. మూడవది పజ్ఞ, అదేంటంటే విషయాలను ఉన్నవి ఉన్నట్లుగా చూసే లోతైన జ్ఞానం.
శీల, సమాధి, పజ్ఞ.
అవును, ఈ మూడింటినీ కలిపి ఆచరించడమే ఆ మార్గం.
చాలా స్పష్టంగా ఉంది. ఈ మార్గాన్ని అనుసరిస్తే చేరే గమ్యం నిబ్బాణం. అసలు ఈ నిబ్బాణం అంటే ఏమిటి? అది స్వర్గంలాంటి ఒక ప్రదేశమా, లేక మనసుకు సంబంధించిన ఒక స్థితా?
నిబ్బాణమనేది ఖచ్చితంగా ఒక ప్రదేశం కాదు. అదొక పవిత్రమైన స్థితి.
స్థితి.
అవును. మనసులో నుంచి కోరిక, ద్వేషం, భ్రమ అనే మూడు మంటలు పూర్తిగా ఆరిపోయినప్పుడు మిగిలే ప్రశాంతతే నిబ్బాణం. అది సంపూర్ణమైన జ్ఞానం, అనంతమైన శాంతి, పరిపూర్ణమైన ఆనందం.
అయితే
అయితే ఇది మన ప్రాపంచిక సుఖాలకు పూర్తిగా భిన్నమైనది. అందుకే దాన్ని మాటలతో వర్ణించడం కష్టం.
అందుకేనేమో నిబ్బాణాన్ని అది లేదు, ఇది లేదు అని నెగిటివ్ పదాలతో వర్ణించారు అన్నారు. ఇది కొంచెం నిరాశగా అనిపించడం లేదా?
మంచి ప్రశ్న.
మనం దేనికోసం ప్రయత్నిస్తున్నామో స్పష్టంగా తెలియకపోతే ఆ మార్గంలో ఎలా నడుస్తాం?
దాన్ని ఇలా ఆలోచిద్దాం. మనకు తీవ్రమైన తలనొప్పి ఉందనుకోండి.
సరే.
ఆ నొప్పి పోయిన తర్వాత ఉండే స్థితిని ఎలా వర్ణిస్తాం?
హమ్మయ్య, తలనొప్పి లేదు అంటాం. అంతేగాని తలనొప్పి లేకపోవడం అనే అనుభూతిని వర్ణించడానికి ప్రత్యేకమైన పాజిటివ్ పదాలు వాడం.
నిజమే.
నిబ్బాణం కూడా అంతే. అది దుఃఖం పూర్తిగా లేని స్థితి. ఆ లేకపోవడమే గొప్ప స్వేచ్ఛ, గొప్ప ఆనందం. అది దేవుడిచ్చే వరం కాదు, మన ప్రయత్నంతో మనం సాధించుకోవాల్సిన స్థితి.
అర్థమైంది. అంటే మనల్ని బంధించేవి బయట ప్రపంచంలో లేవు, మన మనసులోనే ఉన్నాయన్నమాట. కాని కోరికలు, ద్వేషం లాంటివి మనిషికి సహజం కదా. వాటిని పూర్తిగా తొలగించడం ఆచరణలో సాధ్యమేనా?
సాధ్యమే. కాని అది ఒక్కరోజులో జరిగే పని కాదు. బుద్ధుడు మనల్ని బంధించే 10 రకాల మానసిక సంకెళ్లను, అంటే సంయోజనాలను గుర్తించారు.
10 సంఖ్యలా?
అవును. వీటిలో ముఖ్యమైనది నేను శాశ్వతం అనే నమ్మకం. తర్వాత గుడ్డి నమ్మకాలు, ఇంద్రియ సుఖాల మీద విపరీతమైన ఆశ, ఇతరులపై ద్వేషం, ఇలాంటివి.
ఈ సంకెళ్లను తెంచుకోవడానికి ఏమైనా దశలున్నాయా?
ఉన్నాయి. ఈ బంధనాలను ఒకేసారి తెంచుకోవడం సాధ్యం కాదు. ఇది దశలవారీగా జరిగే ప్రక్రియ.
ఓహ్.
ఉదాహరణకు, ఎప్పుడైతే ఒక వ్యక్తి నేను శాశ్వతం అనే భ్రమను, గుడ్డి నమ్మకాలను వదిలించుకుంటాడో అప్పుడు అతను నిబ్బాణానికి దారితీసే మార్గంలోకి అడుగుపెట్టినట్టు. దీన్నే ప్రవాహంలోకి ప్రవేశించటం లేదా సోతాపన్న అంటారు.
సోతాపన్న.
అక్కడ్నుంచి వెనక్కి మల్లడం ఉండదు. ఆ తర్వాత ఒక్కో సంకెళ్లను ఛేదిస్తూ చివరికి అన్ని బంధనాల నుండి విముక్తి పొంది పరిపూర్ణులైన అర్హత్ స్థాయికి చేరుకుంటారు. వాళ్లకు మరణం తర్వాత మరో జన్మ ఉండదు.
ఒక్క నిమిషం, ఇక్కడే నాకు పెద్ద సందేహం వస్తోంది. అంతా బావుంది, కాని మరణం తర్వాత నిబ్బాణాన్ని పొందేదెవరు? ఆ నేనెవరు? ఒకవేళ పునర్జన్మ లేకపోతే అంత కష్టపడి సాధించిన దాన్ని అనుభవించేదెవరు?
ఇక్కడే బౌద్ధులోని అత్యంత విప్లవాత్మకమైన, జీర్ణించుకోవడానికి కొంచెం కష్టమైన సిద్ధాంతం వస్తుంది.
చెప్పండి.
మన మూలం ప్రకారం మీరడిగిన ప్రశ్నకే అర్థం లేదు. ఎందుకంటే శాశ్వతమైన ఆత్మ లేదా నేను అనేది ఒక భ్రమ మాత్రమే.
ఏంటి? నేననేది భ్రమ? ఈ ఆలోచనే చాలా విచిత్రంగా ఉంది. ఇన్నాళ్లు మనం విన్నదానికి ఇది పూర్తిగా విరుద్ధం. మరి ఈ శరీరం, ఈ ఆలోచనలు, ఈ భావాలు ఇవన్నీ ఎవరివి?
బుద్ధుని విశ్లేషణ ప్రకారం వ్యక్తి అంటే 5 స్కంధాల, అంటే భాగాల కలయిక.
5 భాగాలా? అవేంటవి? నది ప్రవాహంలాగా.
అవును. నదిలో నీరు నిరంతరం మారుతున్నా మనం దాన్ని గంగా అని పిలుస్తాం. అలాగే ఈ 5 భాగాలు మారుతున్నా మనం సౌలభ్యం కోసం నేను అని పిలుస్తాం. అంతే తప్ప వీటన్నిటి వెనుక శాశ్వతంగా ఉండే ఆత్మ అంటూ ఏదీ లేదు. ఇదే అనాత్మ సిద్ధాంతం.
దీన్నర్థం చేసుకోవడానికి ఏదైనా సులభమైన ఉదాహరణ ఉందా?
తప్పకుండా.
మనం ఒక కారును చూస్తాం. అది సంప్రదాయ సత్యం, అంటే వాడుకలో మనం పిలుచుకునే పేరు.
అవును.
కాని ఒక మెకానిక్ దృష్టిలో అది కారు కాదు. కేవలం కొన్ని చక్రాలు, ఇంజిన్, బోల్ట్లు, వైర్ల కలయిక, విడిభాగాల సముదాయం. అదే పరమార్థ సత్యం.
ఓ, అలాగా.
బౌద్ధం ప్రకారం నేను కూడా కారులాంటిదే. అది 5 స్కందాల అనే భాగాల కలయికే తప్ప శాశ్వతమైన నేను అనే డ్రైవర్ అందులో లేడు.
వావ్! అంటే నిబ్బాణాన్ని పొందేందుకు ఒక ఆత్మ అంటూ ఏదీ లేదనమాట. ఈ ఒక్క ఐడియా మొత్తం దృక్పథాన్నే మార్చేస్తుంది.
సరిగ్గా అదే. అందుకే విశుద్ధి మార్గం అనే గ్రంథంలో ఒక అద్భుతమైన వాక్యం ఉంటుంది.
అదేమిటి?
దుఃఖం ఉంది కాని దుఃఖితుడు లేడు. కర్మలు ఉన్నాయి కాని ఆ కర్మలను చేసే కర్త లేడు. నిబ్బాణం ఉంది కాని అందులో ప్రవేశించేవాడు లేడు. మార్గం ఉంది కాని దానిపై ప్రయాణించే ప్రయాణికుడు లేడు.
అద్భుతం! ఈ వాక్యం అనాత్మ సిద్ధాంతం యొక్క సారాంశంలా ఉంది.
అవును.
ఈరోజు చర్చను ముగిస్తూ మనం కొన్ని కీలకమైన బౌద్ధ భావనల గుండా ఒక అద్భుతమైన ప్రయాణం చేశాం. తపస్సు అంటే శరీరాన్ని హింసించడం కాదని మనస్సులోని చెడును కాల్చేయడమని తెలుసుకున్నాం. బ్రహ్మచర్యం అంటే కేవలం సంయమనం కాదు, అది ఒక సంపూర్ణ పవిత్ర జీవన విధానమని చూశాం. జీవితాన్ని ఒక డాక్టర్లా విశ్లేషించే చతురార్య సత్యాల నిర్మాణం అర్థమైంది.
అవును.
చివరగా అసలైన విప్లవం, అంతిమ లక్ష్యమైన నిబ్బాణాన్ని అందుకోవడానికి ముందు నేను అనే భ్రమను వదిలించుకోవాలని గ్రహించాం.
ఈ చర్చ ఒక ఆసక్తికరమైన ప్రశ్నను మన ముందు ఉంచుతుంది. నేను అనేదే ఒక భ్రమైతే, అంతిమ లక్ష్యం అనాత్మను గ్రహించడమైతే, మరి మనం తరచుగా వాడే ఆత్మవిశ్వాసం లేదా స్వీయ ప్రయత్నమనే మాటలకు అసలైన అర్థమేమిటి? ఆధారపడటానికి ఒక శాశ్వతమైన నేను అనేదే లేనప్పుడు ఆ ప్రయత్నం చేసే నేనెవరు? ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తూ ఉందా?